కేశంపేట గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము కేశంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచాము. మేము గ్రామ పంచాయతీలో ఇంతకుముందు నేను 2000 సంవత్సరంలో వార్డు మెంబర్గా గెలిచి గ్రామ ప్రజలకు, వార్డు సభ్యులకు సేవలు అందించాను. ప్రస్తుతం సర్పంచ్గా సేవలు అందించాలనే ఒక ఆశయంతో ముందుకొచ్చాము. ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి ఓట్లేసి భారీ మెజారిటీతో గెలిపించి గ్రామాభివృద్ధికి మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము కోరుతున్నాం. మేము సోషల్ సర్వీస్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం గ్రామ ప్రజలకు, నిరుపేదలకు అందరికీ. ఆపద సమయంలో అన్ని సందర్భాల్లో కూడా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాం. మా సేవలను గుర్తించి ఊర్ల బరిలో నిలిచిన అభ్యర్థుల్లో మంచి వాళ్ళు ఎవరు, చెడ్డ వాళ్ళు ఎవరు, ప్రజలకు ఎవరు సేవ చేయగలుగుతారు, ఎవరికి ఆ కెపాసిటీ ఉంది, ఆలోచన ఉంది, ఆశయం ఉంది, అది గుర్తించి మాకు ఒకసారి ఓటేసి గెలిపించి గ్రామాభివృద్ధికి మాకు తోడ్పాటును అందించాలని చెప్పి కోరుతున్నాం.
11వ తారీఖు జరిగే గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి గుండ్రాతి వనితా రమణగౌడ్ గారికి ఈ యొక్క కేశంపేట గ్రామ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండేళ్ల కాలంలో చేసినటువంటి అభివృద్ధి పనులు మా గ్రామ ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా 1970లో వచ్చినటువంటి విద్యుత్ లైన్లను మరమ్మతులు, అంటే ఆ poles, damage poles, extension lines, reconducting, additional transformers, line AB స్విచ్లు, అలాగే కేశంపేట గ్రామంలో సీసీ రోడ్డు దాదాపుగా 80 లక్షల వ్యయంతో భారత్ పెట్రోల్ బంక్ నుండి ఇప్పుడు మా ప్రజెంట్ సర్పంచ్ అభ్యర్థి వనితా రమణగౌడ్ ఇంటి ముందు వరకు అంబేద్కర్ చౌరస్తా వరకు చేసినాము. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా కేశంపేట గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు మా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారి సహకారంతో 50 ఇండ్లు మంజూరీ చేయించి వాటి పూర్తి కోసం కూడా కృషి చేస్తూ ఆ బెనిఫిషియరీస్కి బిల్లులు కూడా ఇప్పిస్తున్నాము. అలాగే ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు ఎన్నో ఎన్నో ఉన్నాయి. అంగన్వాడీ బిల్డింగ్ కానీ, భవిత బిల్డింగ్ కానీ, ఎస్సీ కమ్యూనిటీ హాల్ కానీ, ప్రైమరీ స్కూల్కు మౌలిక వసతులు అంటే ప్రైమరీ స్కూల్కు కాంపౌండ్ వాల్ లేకుండే, అలాగే కిచెన్ షెడ్ లేకుండే, పిల్లలకు టాయిలెట్స్ లేకుండే, ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందరికి సాగినాం మేము. ఏ ప్రజాప్రతినిధి లేకున్నా పార్టీ అధికారంలో ఉందో అనే ఉద్దేశంతో ఇవాళ ఎవరినైతే మేము అభ్యర్థిగా నిర్ణయించుకున్నామో గ్రామ ప్రజలందరినీ కూర్చోబెట్టి ఎవరైతే బాగుంటుంది మనకంటే చదువుకున్నోళ్ళు ఇవాళ సోషల్ సర్వీస్ చేస్తున్నారు. అలాగే నాకు సోదర సమానుడు రమణగౌడు కూడా 2000 సంవత్సరంలో 7th ward నుంచి వార్డు మెంబర్గా ఎలక్ట్ అయ్యి ఆ తర్వాత గత 2 సంవత్సరాల నుంచి కూడా సోషల్ సర్వీస్, తన ఇతోధిక సాయం, తనకు వంతు సహాయము ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్లకు ఆ మనసు చెలించి ఎవ్వరు ఎక్కడ ఉన్నా కానీ ఆపత్తు సమయంలో ఉన్నానని చెప్పేసి ఇలాంటి సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నాడు. అలాగే వారికి అండగా నేను మాజీ సర్పంచ్గా 2006 నుంచి 2011 వరకు ఈ గ్రామంలో సర్పంచ్గా చేశాను. నా పేరు ఎన్ఎం శ్రీధర్ రెడ్డి. మరి మా గ్రామ ప్రజలందరికీ తెలుసు గతంలో మేము చేసినటువంటి పనులు కానీ, ఇప్పుడు చేస్తున్నటువంటి 2 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి పనులు కానీ, ఇవాళ షాద్నగర్ నుంచి కేశంపేట వరకు బీటీ రోడ్డు లేకుండే ఒక్క తట్ట మన్ను కూడా పోయకుండా ఉన్నారు. ఇవాళ దాని మరమ్మతులు కూడా చేయించినాము. మా యొక్క ఎమ్మెల్యే గారి కృషితోటి ఈ యొక్క మా గ్రామాన్ని ఆదర్శ మండలంగా తీర్చిదిద్దామని చెప్పేసి కోరుకుంటూ మా యొక్క వనితా రమణగౌడుకు అఖండమైన మెజార్టీతోటి గ్రామ ప్రజలు దీవించాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, ఇవన్నీ చెప్పినాం మనము. కాబట్టి ఖచ్చితంగా మా ఉంగరం గుర్తుకు అఖండమైన మెజార్టీతోటి అఖండమైన చూస్తూనే తెలుస్తుంది మా యొక్క అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తుంది. ఈ యొక్క ఉంగరం గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి చదువు మంచేది చెడేది చూసి విఘ్నతతోటి ఆలోచించాలని చెప్పేసి కేశంపేట గ్రామ ప్రజలను కోరుతున్నాను. సరిపోతుంది.